బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత నిఖిల్ ఫుల్ బిజీ అయిపోయాడు. అయితే ఎక్కడ అంటే అక్కడ తను ఇంటర్వ్యూస్ ఇవ్వటము, అలాగే షోస్‌లో పార్టిసిపేట్ చేయడము, అబ్బా! అసలు నిమిషం తీరిక లేకుండా తన ఫ్యామిలీతో గడపడము జరుగుతుంది. అయితే ప్రస్తుతం తను ఏం చేస్తున్నాడు అంటే తను సీరియల్స్ చేయడానికైనా రెడీ, అలాగే సినిమాలు చేయడానికైనా రెడీ. ముఖ్యంగా తనకి విలన్ పాత్ర అంటే చాలా ఇష్టమని నిఖిల్ చెప్పడం జరిగింది. ఈ క్రమంలో కార్తీక దీపం సీరియల్‌లోకి తను ఒక గెస్ట్ రోల్ అపియరెన్స్ చేయబోతున్నాడట. ప్రస్తుతం కార్తీక దీపం సీరియల్ ఎలా ఉంటుంది అంటే కార్తీక్, దీపలు ఇద్దరూ కూడా ఒక పేద కుటుంబంలో ఉంటున్నారు. అంటే వాళ్ళకి ఆస్తులన్నీ పోయి ఇబ్బంది పడుతుంటారు. అదే సమయంలో శౌర్యకి గుండె ఆపరేషన్ చేయాలి. దానికోసం 50 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఈ క్రమంలో నిఖిల్ వచ్చేసరికి కార్తీక్‌కి ఒక పాత ఫ్రెండ్ లాగా అప్పుడే యూఎస్ నుంచి వచ్చి, ఏంట్రా అంత డల్‌గా ఉన్నావు అని చెప్తే, నా కూతురు గుండె ఆపరేషన్ జరుగుతుంది. 5 లక్షలు మాత్రమే అరేంజ్ అయ్యాయి. మిగతా 40 లక్షలు కావాలి అని చెప్పడంతో నేనిస్తాను అని చెప్పేసి తన కూతురు ఆపరేషన్ కోసం డబ్బులిచ్చే క్యారెక్టర్‌లో నిఖిల్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అంటూ చాలా టాక్స్ వినిపించాయి. దానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరి అలా గనుక జరిగితే మళ్ళీ మనం సీరియల్ ప్రపంచంలోకి నిఖిల్‌ని ఆహ్వానించినట్టే.